నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కల్వటాల గ్రామం సమీపంలో కల్వటాల ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చిన దావత్ పార్టీలో పాల్గొన్న ఉపాధి హామీ అధికారులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదవాడికి ఉపాధి పనులు కల్పిస్తూ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకాన్ని కొందరు అధికారులు దుర్వినియోగం చేస్తున్నారు. కల్వటాల గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చిన దావత్ విందు పార్టీలో పాల్గొన్న ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్లు మునిరాజు, రంగస్వామి, ఓబులేసు ఒకరు ఈసీ, ముగ్గురు కంప్యూటర్ ఆపరేటర్లు సుబ్బారాయుడు, సురేష్, ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు మొత్తం 9 మంది పాల్గొని ఉపాధి హామీ పథకంలో అవినీతికి ఎలా పాల్పడ్డాలో, అవినీతికి పాల్పడినాక ఎలా బయటపడాలో అనే అక్రమాలపై మద్యం సేవిస్తూ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ కు టెక్నికల్ అసిస్టెంట్ ఈసీ కంప్యూటర్ ఆపరేటర్లు సూచించారు. దావతు పార్టీలో ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చిన వీధిలో పాల్గొన్న ఉపాధి అధికారులు మాట్లాడిన మాటలు వీడియోలు బయటికి రావడంతో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. మాస్టర్ల మాటున భారీ దోపిడీ జరిగినట్లు ప్రజలు కొలిమిగుండ్ల మండల వ్యాప్తంగా గుసగుసలాడుతున్నారు. దావత్ పార్టీలో వీడియోలు బయటికి రావడంతో జిల్లా అధికారులు అప్రమత్తమై నంద్యాల నుంచి హుటాహుటిన ఏపీడీ సాంబశివరావు కొలిమిగుండ్ల చేరుకుని స్థానిక ఎంపీఓ శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. దావత్ పార్టీలో మొత్తం 9 మంది పాల్గొన్నట్టు గుర్తించారు. వీరిపై చర్యలకు తీసుకోవడానికి నివేదికలు సిద్ధం చేశారు.
అందరం ఇళ్ళకి పోతాం, అందరం ఇళ్ళకి పోతాం.
అందరు ఇళ్ళకి పోతాం. మొత్తం ఏ టు
అది కాదు కానీ మేము విచారణ చేపడతాము అంటాడు సార్, అంతే.
అంతే.
నా విచారణ ఇంకా జరుగుతూనే ఉంటుంది.
సార్లో ఆ మాట తప్పు పట్టకూడదు మనం.
ఆ మాట చెప్పారు.
ఆ మాట చెప్పలేడు సార్ ఎప్పటికీ నాకు.
మనము లేబర్ కింద పని సారు.
విచారణ చెప్తామని చెప్పారు.
విచారణ చేసి దానికి తగిన పరిష్కారం చూపగలమని చెప్తాడు సార్, అంతే.
అందుకే మీ పిఎస్ఆర్ రాని కారణం ఇదే.
సార్ను మనం ఏమనుకోలేదు.
ఇప్పుడు నాకు అర్థమైంది క్లారిటీగా. మీ సార్ తిని కానీ ఇదే తప్పు.
మరి నేను అంటానని
నువ్వు నీతో తప్పు చేపించాడు బా. మరి ఇంకా ఎందుకంటే నాకు జరుగుతూ
నన్ను నేను నా దావలో మంచి నడకలనే పోతాను నేను.
తప్పు
సర్లే మాకు ఇప్పుడు జరిగిందని మనం ఆపలేము.
అయిపోయింది, సరిపోయింది, అయిపోయింది.
అయ్యేం.
ఈరోజు కొలిమిగుండ్ల మండలంలో పేపర్కి వచ్చినటువంటి ఉపాధి సిబ్బంది విందు సంబంధించి దాని ఒక వీడియో వైరల్ అవడంతో ఇమీడియట్గా మా ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ఏం జరిగిందనే దాని మీద ఎంపీడీఓ గారితో కలిసి విచారణ చేయడం జరిగింది. ఈరోజు ప్రాథమిక విచారణ పూర్తయింది. ప్రాథమిక విచారణలో ఆ కార్యక్రమం అయితే జరిగిందనేది రుజువైంది. కాకపోతే ఇంకొంచెం డీటెయిల్గా రేపు కూడా చేసే ఎంక్వైరీ మా ప్రాజెక్ట్ డైరెక్టర్ వారికి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు కూడా ఖచ్చితంగా రేపు సాయంత్రానికి అట్లా తప్పు చేసిన ఎవరైనా సిబ్బంది వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్స్ అయితే ఇనిషియేట్ చేయడం అనేది జరిగింది.
మొత్తం ఎంతమంది పాల్గొన్నారు సార్?
అది ఇన్ డీటెయిల్గా ఇప్పుడు ప్రాథమిక విచారణ కాబట్టి రేపు ఇంటర్వ్యూ తెలుస్తుంది. ఒక 7 మంది అన్నట్టుగా తెలిసింది. అది డీటెయిల్గా ఆ 7 మందిలో కొంతమంది మాత్రమే ఎలా పాల్గొన్నారనేది తెలిసింది.
ఎవరెవరు పాల్గొన్నారు సార్?
అది డీటెయిల్గా చెప్తా రేపు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి ఇంకా కొంచెం ఇది ప్రాథమిక విచారణే కదండి, రేపు ఇద్దరం కలిసి ఇంకొంచెం ఇంక్వైరీ విచారణ చేస్తే
7 మంది టెక్నికల్ అసిస్టెంట్ల, కంప్యూటర్ ఆపరేటర్ అందరూ ఉన్నారు.
ఉందండి. దాంట్లో అయితే ఆరోపణలు అయితే ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్లు, ముగ్గురు కంప్యూటర్ ఆపరేటర్లు, ఒక ఈసీ, ఇద్దరు ఎఫ్ఏలు అని చెప్పడం జరిగింది.
ఎవరెవరు ఉన్నారో ఒకసారి మీరు చెప్తారా?
దాని మీద ఇంకొంచెం మేము ఇది ప్రాథమిక విచారణ కాబట్టి రేపు పొద్దున్న డీటెయిల్గా ఎంక్వైరీ కూడా చేసేసి ఇమీడియట్గా ప్రాజెక్ట్ డైరెక్టర్ వారికి వాస్తవంగా ఏం జరిగిందనేది రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. వారి యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.
ఈ మందు పెట్టుకోవడానికి కారణం ఏముంటుంది సార్? అంటే వాళ్ళు అక్రమాలు చేసినది అక్కడ మాట్లాడుకోవడానికి ఏమన్నా ఏర్పాటు చేసుకున్నారా?
ఈ చెప్తానండి. యాక్చువల్గా ఈ ఉపాధి హామీ పథకము ఇప్పుడు జరుగుతున్నంత పకడ్బందీగా ఎప్పుడూ జరగలేదండి. ఎందుకంటే ఎన్ఎంఎంఎస్ యాప్ కానీ డిమస్టర్ కానీ ఇవన్నీ కూడా ఒక దానికి లింక్ అయ్యి ఉంటాయి. బయట తెలియని వాళ్ళు అది ఇది అని అనుకుంటున్నారు. దాంట్లో ఏదో వాళ్ళు మాట్లాడారు అంటున్నారు, ఆ వాయిస్ కూడా సరిగ్గా క్లారిటీగా లేదు. కానీ వాస్తవంగా అంత బయట పేపర్లో రాసినంతకైతే వీళ్ళు అయితే పాల్గొన్నారనేది వాస్తవం దాంట్లో.
అంటే ఆ వీడియోలో.
కానీ